అందరికీ వందనాలండి. కుటుంబ సభ్యులందరికీ వందనాలు, దేవునికి వందనాలు, పాస్టర్ గారికి కూడా వందనాలు. ఈ నాలుగవ మాట మొదలెట్టే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధాత్ముడైన మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు అయ్యా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా తండ్రి, ఈరోజు మీరు సిలువలో మాట్లాడిన 7 మాటల్లో నాకు ఇచ్చిన నాలుగో మాట నేను మాట్లాడుటకు నాకు ధైర్యాన్ని ఇప్పించండి ప్రభా. ఒకటో మాట, రెండో మాట, మూడో మాట చాలా దిగ్విజయంగా ఎలా జరిపించారో ఈ నాలుగో మాట కూడా అదే దిగ్విజయంగా మీరు నాతో నేను ఎలా మాట్లాడాలనుకున్నానో, ఎలా పాడాలనుకున్నానో అలాగే నా పక్కన ఉండి నాతో మాట్లాడించండి ప్రభా. నాకు ధైర్యాన్ని కలిగజేసి ఉత్సాహంగా చెప్పే విధంగా నన్ను మాట్లాడిస్తారని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థనను యేసుక్రీస్తు నామం, యేసు ప్రభు, యేసుక్రీస్తు ప్రార్థనతో మిక్కిలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చిన్న పాటని. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. నెపమెంచకయే నీ కృపలో అపరాధమును క్షమించు. నెపమెంచకయే నీ కృపలో అపరాధమును క్షమించు. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. దూరంబుగా దూరితిని, నేరంబులను చేసితిని. దూరంబుగా దూరితిని, నేరంబులను చేసితిని. కురండుడనై కొట్టితిని, దూరంబు పాపిని దేవా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. చిందించి రక్తము నాకై పొందిన దెబ్బల చేత, చిందించి రక్తము నాకై పొందిన దెబ్బల చేత అపనిందలు మోపితినయ్యో, సందేహమేలనయ్యా, అపనిందలు మోపితినయ్యో, సందేహమేలనయ్యా, అపరాధిని యేసయ్యా, కృపజూపి బ్రోవుమయ్యా, అపరాధిని యేసయ్యా, కృపజూపి బ్రోవుమయ్యా. హల్లెలూయా. ఇప్పుడు సిలువలో పలికిన 7 మాటల్లో 4 మాటగా ప్రభువారు మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం చూద్దామండి. ఏలి ఏలి లామా సబక్తాని. దీన్ని తెలుగులో ఏమని అన్నారంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడనాడితివి అని అన్నారండి. ఈ 7 మాటల్లో ఈ మాట, ప్రభు పలికిన ఈ మాట చాలా ప్రభావితమైనది. దేవుడు ప్రజల్ని విడిచిపెట్టినప్పుడు, అలా విడిచి వెళ్ళినప్పుడు అలా మాట్లాడడం మనం చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు వారికి పేతురు, అయ్యా నీ కోసం ప్రాణం పెడతానని ఆయన పారిపోయినప్పుడు ఆయన బాధపడలేదు. లేకపోతే హిజ్కియా యూదా నన్ను ఎందుకు 30 వెండి నాణాలకు ఎందుకు అమ్మేశాడని బాధ లేదు. అయితే శిష్యులందరూ నన్ను విడిచి తప్పించుకుని ఎందుకు పారిపోయారని ఆయన అడగనే అడగలేదు. దాని గురించి ఆయన బాధపడనే లేదు. అదేవిధంగా ఆయనని కొట్టినప్పుడు ఆయన మాట్లాడలేదు, ఉమ్ములు వేసినప్పుడు మాట్లాడలేదు, కొరడాతో కొట్టినప్పుడు మాట్లాడలేదు, మేకులు కొట్టినప్పుడు మాట్లాడలేదు, అవమానపరిచినప్పుడు మాట్లాడలేదు. అప్పుడు అంత మౌనంగా ఉన్న ప్రభువారు ఇప్పుడు మాత్రం నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిసితివి అని బిగ్గరగా అరవడం మనం చూస్తున్నాం. చూడండి, ఈ ఎడబాటు ఎంత భయంకరమైనదో ఒకసారి ఆలోచించండి. ప్రభువును యోధ వదిలేసిన, శిష్యులు వదిలేసిన, అందరూ వదిలేసిన, చివరికి అందరూ నన్ను గాయపరిచినా నేను తట్టుకోగలను, కానీ నువ్వు నన్ను వదిలేస్తే నేను తట్టుకోలేనయ్యా అని తండ్రి నుంచి వచ్చిన ఎడబాటు తట్టుకోలేక ఒక బిగ్గరగా కేకలు వేశారు. అదే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిసితివి అని. నిజమే కదండి. ఎప్పుడైనా పిల్లల్ని తల్లిదండ్రులు వదిలేస్తే అప్పుడు ఆ పిల్లలకి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఒక పిల్ల తప్పిపోయింది అనుకోండి, ఆ పిల్ల తినంగా ఎక్కడికి వెళ్తుంది? అనాథాశ్రమంకి వెళ్తుంది. అనాథాశ్రమంలో వాళ్ళు అడుగుతారు, ఏమ్మా నువ్వు ఎలా తప్పిపోయావు అని. అప్పుడు ఆ పిల్ల ఏం చెప్తుంది? ఏడుస్తా, నేను స్టేషన్లో నా తల్లిదండ్రులు చేయి విడిచి నడిచాను, దానివల్ల నేను నడిచి నడిచి నేను తప్పిపోయానని ఏడుస్తూ చెప్తుంది. ఆ బాధ చూసిన వారికి ఉంటుంది, చెప్పిన వారికి ఉంటుంది. అదేవిధంగా ఇంకో సంఘటన చెప్తాను వినండి. భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళకు ఒక కుమారుడు కూతురు ఉంది. అయితే కుమారుని ఒకసారి కుక్క కరిసిందండి. కుక్క కరిస్తే ఆ కుమారుని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించారు, మందులు వేయించారు. అయితే మందులు సరిగ్గా వాడక ఆ కుమారునికి ర్యాబస్ పెరిగిపోయింది. ర్యాబస్ పెరిగిపోతే ఆ కుర్రాడు బిగ్గరగా కేకలేయడం, కుక్కలాగా మొరగడం, అది మధ్య మధ్యలో అమ్మ అమ్మ అని కేకలేయడం ఇలా జరుగుతుంది. అయితే మరి కొంతకాలానికి ఇంకా ర్యాబస్ అధికంగా పెరిగిపోయి ఇంకా బిగ్గరగా అరవడం, కుక్కలా మొరగడం, ఆ తల్లిని కూడా కొట్టడం ఇలా జరిగింది. కొంతకాలానికి మొత్తానికి నోటిలోంచి నొరగ కూడా రావడం మొదలైంది. అలా మొదలైనప్పుడు ఏమైందంటే ఆ పిల్లవాడిని హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్ళి డాక్టర్కి చూపించినప్పుడు ఆ డాక్టర్లు ఏమన్నారంటే, ఇంకా లాభం లేదు, మీ కుమారుడికి నోటిలోంచి నొరగ వస్తుంది, ఇంకా మీరు కూడా మీ కుమారుని ముట్టుకోకూడదు, ఒకవేళ ముట్టుకుంటే ఆ నొరగ తగిలిందంటే మీకు కూడా ర్యాబెస్ సోకుతుంది, కనుక మీరు బయటే ఉండిపోండి అనేసి వాళ్ళని ఆ ఐసీయూ రూమ్లోంచి బయటికి తోసేస్తున్నారు. అలా తోసేస్తే అలా వెళ్ళిపోతున్నప్పుడు ఆ కుర్రాడు అమ్మ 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 అని కేకలేస్తున్నాడండి. అలాగే వాళ్ళ నాన్న చూసి, నానా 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 నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతున్నావా నాన్న, నన్ను ఎత్తుకుని ఆడించావు, నీ చేయి పెట్టి నడిపించావు, నువ్వు కూడా నన్ను వదిలిపోయి వెళ్ళిపోతున్నావా నానా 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 నన్ను ఏడుస్తుంటే ఆ తలుపు వెనకాలండి అద్దంలో చూస్తున్న తల్లిదండ్రుల వేదన, ఆ ఏడ్చి ఏడ్చుతున్న ఆ పిల్లల వేదన ఎలాంటిదో మనం ఆలకింతనే ఎలాగైపోతాం, ఇంకా చూస్తే ఎలాగ ఉంటుందని. ఇలాంటి సంఘటన చూసినప్పుడు కళ్ళలో నీలాగో విన్నా గుండ్లు బరువెక్కిపోయి ఎడబాటుకి లోనవుతాయి. ఆ రోజు ఆ బిడ్డ, నానా నానా నువ్వు కూడా నన్ను వదిలేస్తున్నావా నానా, నా రోగం నీకు అంటుకుంటుందని నువ్వు కూడా నన్ను వదిలేస్తున్నావా నాన్న అని ఆ బిడ్డ బిగ్గరగా ఏడ్చినప్పుడు ఆ ర్యాబిస్ వ్యాధికి ఏడ్చి ఏడ్చి ఆ బిడ్డ ఎలా చనిపోయాడో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఆ ఎడబాటును తెలుసుకుని, ఆ పిల్లవాడు ఎడబాటును తెలుసుకుని ఎలా ఏడిసి ఏడిసి చనిపోయాడో, ఇక్కడ అదే ఎడబాటును యేసుప్రభు వారు తన తండ్రితో, దేవా నన్ను ఎంతమంది గాయపరిచినా నేను సంతోషంగా భరిస్తానయ్యా, ఎంతమంది అవమానపరిచినా భరిస్తానయ్యా, ఎంతమంది శిష్యులు వదిలేసినా భరిస్తాను, కానీ నువ్వు నన్ను వదిలేస్తే నేను భరించలేనయ్యా అని బిగ్గరగా కేక వేయడం మనం చూస్తున్నాం. ఇదేమిటి అలాగే అలాగే అన్నం ఎందుకని మనం అడిగితే ఇది వేదంతో కూడిన ఎడబాటు వలన నిలబడలేక వచ్చిన పదం. మామూలుగా మనం చూసినట్లయితే సిలువ వేయక ముందు యేసుప్రభు గారు ఒక మాట అన్నారు. అదేమిటో అంటే, నా తండ్రి నన్ను ఎప్పుడూ నన్ను విడవనే లేదని. ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం చూడమ్మా, పేజీ నెంబర్ 88. యోహాను సువార్త 8వ అధ్యాయం 29.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. విన్నారని యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని చెప్పారంటే, సిలువ వేయక మునుపు నన్ను పంపినవాడు నాకు తోడుగా ఉన్నాడు, నేను ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన పనులు చేస్తున్నాను కనుక ఆయన నన్ను విడిచిపెట్టలేదని అన్నారు. మరి ఇప్పుడు ఎందుకు అదే యేసు ప్రభు వారు నా దేవా నా దేవా నా చేందుకు విడిచిపెట్టావు అని బిగ్గరగా కేకలు వేస్తున్నారు అని మనం ఆలోచిస్తే కనుక ఆ ఎడబాటుకు గల కారణం ఏమిటంటే మనందరి పాపాలు ఆయన మీద మోపబడ్డాయి కనుక, మన పాపాలను ఆయన ఒక గొర్రె పిల్లగా మోస్తున్నారు కనుక, పాపములు కలిగిన ఆ కుమారుడు తన తండ్రి చేత విడిచిపడ్డాడు. మన పాపముల కారణంగా ఈ ఎడబాటుని యేసుక్రీస్తు ప్రభు వారు అనుభవించారు. ఇక్కడ మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనం, పేజీ నంబరు 614. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనం.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు.
6వ వచనం, 6.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి యెడల మన అందరి దోషమును అతని మీద మోపెను.
ఇక్కడ యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనంలో ఏం చెప్తున్నారంటే అండి, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపును, మన కొరకు ఆయనని పాపముగా చేసును. ఇదండి.
యెహోవా మనందరి దోషం అతను మన యేసు ప్రభు మీద మోపారంట. మన కొరకు ఆయన్ని పాపిగా చేశారంట. ఇదెందుకు ఎలా చేయడం ఎందుకు, మనల్ని చేయొచ్చు కదా అనేసి మనం అనుకోవచ్చు. దానికి ఉదాహరణంగా 2వ కొరింథీయులు 5వ అధ్యాయం 21వ వచనం, పేజ్ నెంబర్ 162. 5వ అధ్యాయం 21వ వచనం.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. ఇదండి ఇక్కడ జరిగింది. ఎందుకనగా అంటే దేవుని యందు మన నీతిమంతులుగా ఎదగాలి, మన పాపములుగా పాపిలుగా కనపడకూడదు అనేసి మనం చేసిన పాపాలన్నీ యేసు ప్రభు వారి మీదకు మోపి ఆయన పాపిగా చేశారంట. ఇదండి. ఎందుకు తన తండ్రి విడిచిపెట్టాడు అంటే మనందరి పాపాలు ఆయన మీద మోపబడ్డాయి కనుక ఆయన విడవబడ్డాడు. నన్ను ఎందుకు విడిచావని ఆయన గావుకోక పెట్టడం మనం చూస్తున్నాం. బైబిల్లో సాధారణంగా చూస్తే కనుక శ్రమలో ఉన్న మనల్ని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడం మనం చూడలేదండి. 91వ కీర్తనలో శ్రమలో నేను ఆయనకి తోడే ఉండేదనని ఆయన రాసి ఉంది. 91 కీర్తనలో శ్రమలో ఆయనకి నేను తోడే ఉండేదనని రాసి ఉంది. కానీ యేసయ్య శ్రమలో ఉన్నప్పుడు ఆయన తండ్రి ఆయనకు తోడుగా లేడు, ఆయనను విడిచిపెట్టాడు. శ్రమలో ఉన్న అనేక మంది భక్తులు సేవకులు కూడా దేవుణ్ణి దగ్గరగా చూశారు, తమకు తోడుగా ఉండడం కూడా చూశారు. కానీ యేసు ప్రభు వారు ఇప్పుడు పడుతున్న శ్రమలో మాత్రం ఆయన ఎడవబడ్డారు. ఇదేమిటో తెలుసా? ఎందుకు జరిగిందో తెలుసండి? ఏదెను తోటలో జరిగిన మొదటి పాపం వల్ల జరిగింది. దేవుడు ఆయనకు తోడుగా ఒక మనిషిని, ఆ మనిషి తోడుగా ఒక స్త్రీని పుట్టించారు. అయితే వాళ్ళు దేవుడితో మరి సత్సంబంధాన్ని కలిగి ఉన్నారు. ప్రతి సాయంత్రం ఆదాము వాళ్ళ పేర్లు ఆదాము అవ్వండి. అయితే ఆదాము ప్రతిరోజు సాయంత్రం దేవుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆదాము అవ్వ ప్రతిరోజు దేవునితో సత్సంబంధం కలిగి మంచిగా బతికేస్తున్నారు. కానీ ఎప్పుడైతే సర్పానికి చోటిచ్చారో, ఎప్పుడైతే పాపానికి చోటిచ్చారో, ఎప్పుడైతే పాపాన్ని చేశారో, వారు ఎప్పుడైతే అవిధేయులుగా ఉన్నారో వెంటనే దేవుడు వారిని విడిచిపెట్టేశాడు. వారు వెళ్ళి దాక్కోవడం మొదలెట్టారు. చివరికి వారిని దేవుడు ఏదెను తోటలో నుంచి వెలివేశాడు.
మనందరూ చూస్తున్నాం, ఆ పాపం వలన కలిగిన ఆ ఎడబాటే మనందరికీ దేవునితో కలిగినటువంటి ఎడబాటు ఇప్పుడు ఆయన మీద పడింది. మనందరి పాపములు ఆయన మీద మోపబడ్డాయి కనుక పాపం చేయని ఆయన పాపంగా చేయబడ్డాడు. కనుక తండ్రి వదిలేసినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, భూమికి పునాదులు వేయనప్పటి నుంచి కూడా దేవుడు యేసు ప్రభు తన తండ్రితో మంచి సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఎప్పుడూ తండ్రితో కలిసి ఆనందిస్తుండగా సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. తండ్రితో అంత ఆనందంగా ఉన్న యేసు ప్రభు వారికి ఒక్కసారి అంత ఎడబాటు ఎందుకు వచ్చింది? అది ఎప్పుడంటే మన పాపములన్నీ కూడా ఆయన మీద మోపబడినప్పుడు తండ్రి విడిచిపెట్టడం జరిగింది. గుర్తుంచుకోండి, జీవితంలో ఎవరు వదిలేసినా పర్వాలేదు, కానీ దేవుడు మాత్రం వదిలేస్తే మనం రక్షించేవారు ఎవరు ఉండరనే సంగతి మనం గమనించాలి. దేవుడు జీవితంలో మనల్ని ఎవరు వదిలేసినా పర్వాలేదు, కానీ దేవుడు మాత్రం వదిలేస్తే కనుక మనం రక్షించేవారు ఎవరు ఉండరు, ఎవరు ఉండరు అనే సంగతి కూడా మనం గమనించాలి. చాలాసార్లు మనతో ఉన్న ఆత్మీయులు మనకు దూరం అయితే మనం తట్టుకోలేము. అప్పుడు దాకా మనతో స్నేహం చేసిన స్నేహితులు మనల్ని ఒకసారి వదిలేస్తే మనం తట్టుకోలేము. కానీ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో అందరూ వదిలేసినా మనం గావు కేక పెట్టనవసరం లేదు. ఎందుకంటే మనకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. అదే విషయాన్ని యేసుప్రభు వారు మనకు తెలియజేస్తున్నారు. జీవితంలో మనం శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, దేవా నన్ను ఎందుకు వదిలేసావయ్యా అనే విధంగా మనం ఎదగాలి. అలాగ ఎదగాలంటే మనం ఏం చేయాలి? దేవుడు మన చెయ్యి పట్టుకునేలాగా మనం ప్రవర్తించాలి. హల్లెలూయా. అలా పట్టుకుని దేవుడు మన చేయి పట్టుకుంటే మనల్ని ఎవరు ఏమీ చేయలేరు కనుక మనం గేవకాక పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి విషయంలో మనం విజయాన్ని చూస్తాం కనుక. నా కుటుంబ సభ్యులారా, దేవుడి నాలుగో మాట ద్వారా మనకు తెలియజేయబడుతుంది ఏమిటంటే, ఎవరు విడిచిపెట్టినా పర్వాలేదు, కానీ నా జీవితానికి, నా భవిష్యత్తుకి, నా విజయానికి కారణభూతుడైన నా దేవుడు నన్ను విడిచిపెడితే కనుక నేను తట్టుకోలేను అని మనం అనుకోవాలి. నిన్ను దేవుడు వదిలేశాడా? దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడా? దేవుడు నీకు ఎటువంటి శబ్దం లేదా? నీకు మనస్సాక్షి లేదా? దేవుడు వదిలేస్తే నాకేంటి అని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నీకు అనుకుంటున్నావా? అలా అనుకుంటే కనుకండి, దేవుడు మనల్ని ఊరికనే వదలడండి. దేవుడు నీకు అందం లేదేనో ధనం లేదేనో వదిలేయడమ్మా. దేవుడు నీకు రోగం ఉందని, నువ్వు కుంటివాడువని, నువ్వు గుడ్డివాడువని ఆయన వదిలేయడమ్మా. మనం చేసిన పాపములు ఎక్కువైతే మన చేయిని ఆయన విడిచిపెడతాడన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. దీనికి ఉదాహరణగా బైబిల్లో సంసోను గురించి తెలుసుకుంటే కనుక, సంసోను ఒక దేవుడి చెయ్యి పట్టుకుని ఉన్నప్పుడు ఆయన మహాబలక్రమశాలిగా ఎదిగాడు. ఆయన ఎన్నో కత్తి యుద్ధాలు చేశాడు. ఎంతమంది ఆయన మీదకి యుద్ధానికి వచ్చినా అందరినీ కూడా ఓడించాడు. ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎన్నో విజయాలు అందుకున్నాడు, ఎన్నో రాజ్యాలు ఆయన స్వాధీనపరుచుకున్నాడు. తనకు తానే సాటి అన్నట్టుగా ఎదిగాడు. అలా ఎదిగిన వ్యక్తి ఎప్పుడైతే వ్యభిచార గృహంలో దూరాడో, ఎప్పుడైతే వ్యభిచార గృహంలో పాపం చేశాడో, తన దేవుడు అతని పాపాలు ఎక్కువైపోయాయని అతని చేయిని వదిలేశాడు. అలా వదిలేసిన తర్వాత ఒకరోజు ఆయన బంధించడానికి భటులు వచ్చారు. భటులు వస్తే ఆ స్త్రీ చెప్పింది, నిన్ను బంధించడానికి భటులు వస్తున్నారయ్యా సంసోను అంటే, ఆయన అన్నాడు, రాని ఎంతమంది వచ్చినా పర్లేదు, నేను అందరినీ చంపేస్తాను చేసేస్తాను అనేసి అన్నాడు. అలాగానే ఆయన లేచి కత్తిని తీద్దామని చెయ్యి లేపితే చెయ్యి కూడా లేస్తలేదంట. చెయ్యి కూడా లేస్తలేదట. ఒక 2-3 అడుగులు కూడా వేయలేకపోతున్నాడట. ఎందుకంటే దేవుడు చెయ్యి వదిలేశాడు. ఆ తర్వాత ఏమైంది, సింపుల్గా 10 మంది భటులు వచ్చి ఆయన్ని బంధించి తీసుకెళ్ళిపోయారు. అలా బంధించి తీసుకెళ్ళిపోయిన ఆయన్ని కనుగుడ్లు రెండు పీకేసి ఆయన్ని గానుగ దగ్గర తీసుకెళ్ళి గానుగ కట్టిన ఎద్దును తీసేసి ఆ ప్లేస్లో సంసోను పెట్టి గానుగ చుట్టూ తిప్పడం ప్రారంభించాడు. అంటే అక్కడ సంసోను ఏమనుకుంటున్నాడు, నాకు దేవుడు తోడుకున్నాడు, నేను ఏం చేసేసినా పర్లేదన్న భ్రమలో ఉండిపోయాడు. అలాగే మనం కూడా భ్రమలో బతికేస్తున్నామని ఒకసారి మనం కూడా బతికేస్తున్నామని మనం కూడా ఆలోచించాలి. ఇంకా అందుకే దేవుడు మనల్ని విడిచేస్తే మనం భరించలేమన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. దేవుడు అందుకే బంధువులు స్నేహితులు మనం వదిలేసినా నాకు అండగా ఉన్నాడని, దేవుడు నాకు అండగా ఉన్నాడని ధైర్యంతో మనం బతకాలి. మనుషులు ఎప్పుడు చూసినా ఆలోచించేది ఏమిటంటే, వారు నన్ను వదలకూడదు, వీరు నన్ను వదలకూడదు, అందరూ నా చెయ్యి పట్టుకుని ఉండాలి, నాలోనే ఉండాలి, నాతోనే ఉండాలన్న ఉద్దేశంతో మనం బతికేస్తున్నాం. అలాగే జీవితాన్ని కూడా కొనసాగిస్తున్నాం. ఒకటి గుర్తుంచుకోండి, మనుషుల్ని సంతోషపెట్టేవారు ఎప్పుడు కూడా దేవుణ్ణి గాయపరుస్తూనే ఉంటారు. దేవుణ్ణి బాధపరుస్తూనే ఉంటారు. దేవుని బాధపరిచిన వారు ఎవరు కూడా విజయాన్ని చూడలేరు. వారి జీవిత చరిత్ర కూడా వినడానికి ఎంతో చేదుగా ఉంటుంది, వినేవారు కూడా ఎంతో భయంకరంగా ఉంటుంది.
వినేవారు కూడా ఎంతో భయంకరంగా ఉంటుంది. అందుకే ఎప్పుడూ మనుషుల్ని సంతోషపెట్టేవారుగా కాకుండా దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా ఉంటూ మనం చేసే పనులు దేవునికి నచ్చుతున్నాయా లేదా అనే దానిపై దృష్టి పెట్టాలి. ఎందుకో తెలుసా? దేవుడే మన చేయి పట్టుకోవాలి. అందుకని మన బంధువుల కోసం, స్నేహితుల కోసం ఎప్పుడు కూడా మనం జీవించకూడదు. మనం అగ్నిగుండలో దిగితే దేవుడు కూడా మనతో పాటు దూకేసేలాగా ఉండాలి. ఎందుకంటే అగ్నిగుండంలో దూకితే వేడిగా ఉంటుంది, అదే దేవుడు కూడా మనతో వచ్చాడంటే ఏసీ గాలిలో చల్లగా ఉంటుంది. అందుకే దేవుడు కూడా మనతో పాటు అగ్నిగుండంలో దూకేలా ఉండాలి. అలాగే మన జీవితంలోనికి దేవుడు రావాలి అని అనుకోవాలి. ఆయన నీ చెయ్యి విడిచిపెట్టకుండా నువ్వు జీవించాలి. పేరు కోసమో, పలుకుబడి కోసమో, ధనం కోసమో, బంధువుల కోసమో, స్నేహితుల కోసమో కాదు. అవసరమైతే దేనినైనా వదిలేస్తానని చెప్పి దేవుని కోసం మీరు ప్రార్థించండి, దేవుని కోసం మీరు జీవించండి, దేవుడు వాక్యానుసారం జీవించండి. అప్పుడు దేవుడు అంటాడు, నేను నిన్ను ఎన్నడూను విడవను, ఎడబాయను అంటారు. దేవుని మహిమకు చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అందుకే ఆయనకి నచ్చినట్టుగా జీవిద్దాం, ఆయన భుజంపై ఆనుకున్న బిడ్డగా మనం జీవిద్దాం. మనుషులు అందరూ ఒకలాగా ఉండరండి. ఒకరి స్వభావం ఒకరికి నచ్చదు, ఒకరి స్వభావం ఒకరికి నచ్చదు, వేరు వేరుగా ఉంటారు. ఇప్పుడు మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఆయన చేపలు అమ్మడానికి పెట్టాడండి. ఆయన చేపలు అమ్మడానికి పెట్టి బోర్డు పెట్టాడు. ఏమని? ఇచ్చట బతికిన చేపలు పెట్టబడినాయి. బతికిన చేపలు పెట్టబడంటే ఆ మన్నాడు ఒక ఆయన వచ్చి, ఏటయ్యా ఇక్కడ బతికిన చేపలు పెట్టు, మళ్ళీ బతికిన చేపలు అని బోర్డు పెట్టు, బతికిన చేపలు కాకపోతే చచ్చిన చేపలు అమ్ముతావు ఏంటి అనేసి బోర్డు మార్చమంటే ఆయన ఆలోచించి సరే అనేసి బోర్డు మార్చారు. తర్వాత ఏం పెట్టారు? ఇచ్చట తాజా చేపలు అమ్మబడునని, తాజా చేపలు అమ్మబడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన వచ్చి, ఏటయ్యా ఇక్కడ చేపలు బతికిన చేపలు తాజా చేపలు పెట్టు, మళ్ళీ తాజా చేపలు అమ్ముతానని మళ్ళీ పెట్టు, తాజా చేపలు అమ్మకపోతే కుళ్ళిన చేపలు అమ్ముతావు అనేసి అన్నాడంట. అంటే మళ్ళీ ఆయన ఆలోచించి తర్వాత ఆ తాజా చేపలు అమ్మబడిన బోర్డు తీసేసి ఇక్కడ చేపలు అమ్మబడిన అని పెట్టారంట. చేపలు అమ్మబడిన అని పెట్టారంట. అది కూడా ఆ తర్వాత మన్నాడు ఒక మనిషి వచ్చి, ఏటో ఎదుర్కొంటే ఇక్కడ చేపలు పెట్టుకుని మళ్ళీ చేపలు అమ్మబడిన బోర్డు పెట్టు, చేపలు అమ్మకపోతే కప్పల పాములు తేళ్ళు అమ్ముతా పెట్టి ముందు ఆ బోర్డు తీసే అన్నారంట. తీసారంటే మళ్ళీ ఆయన ఆలోచించి ఆ బోర్డు కూడా తీసేశారు. ఆ బోర్డు కూడా తీస్తే ఇక్కడ అమ్మబడును అని పెట్టారు.
ఇక్కడ అమ్మ బొట్టు నన్ను పెట్టారంట. అమ్మ బొట్టు పెడితే ఆ మన్నాడు ఇంకో మనిషి వచ్చి, ఏటి ఇంత ఎదుర్కొంటే నీ చేపలు పెడితే మళ్ళీ అమ్మబడినట్టు ఇక్కడ చేపలు అమ్మకపోతే ఇంటికి వెళ్ళి పులుసు పెట్టుకుని ఎగిరెట్టుకుని తింటావేటి, ఆ బోర్డు తీసా అన్నారట. ఇంకా ఆయన ఇంకా ఆలోచించడానికి కూడా ఇంకేం లేక ఆ బోర్డుని తీసేసాడు, ఆ దుకాణం తీసేసాడు. దీన్ని బట్టి అర్థం ఏంటంటే మనుషులు నమ్ముకుంటే ఎలాగుంటది. అదే ఆయన షాప్ పెట్టుకునేప్పుడు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు దేవుడికి ప్రార్థన చేసుకుని, షాపు తీసాక షాప్ క్లీన్ చేసుకుని దేవుడికి ప్రార్థన చేసుకుని ఉంటే ఆయన వ్యాపారం ఎక్కడో ఉంది. అందుకనే మనుషులు నమ్మడం కంటే దేవుణ్ణి నమ్ముకుని మనం జీవించడం ఎంతో మేలు. అందుకే దేవుని బిడ్డలా బతుకుదాం, దేవుని వాక్యానుసారం బతికేద్దాం, దేవునికి ప్రార్థన చేస్తూ బతుకుదాం. దేవుణ్ణి మనం విడిచిపెట్టకుండా ఆయన మన చేయి పట్టుకుందాం, మన చెయ్యి ఆయన పట్టుకునేలాగా మనం చేసుకుందాం. ఆయన భుజంపై ఆనుకున్న బిడ్డగా మనం బతికేద్దాం. హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధాత్ముడు అయిన మా పరలోక తండ్రి, నీకు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మేము తెలిసి చేసిన తెలియక చేసిన పాపమును మీరు భరించారు, మీరు ఆ ఎడబాటును భరించారు. మీరు మీరు మీ తండ్రికి మీరు దూరం అయ్యారు, ఎడబాటుకు గురయ్యారు. కానీ దేవా, మీరు మాత్రం మమ్మల్ని ఏ ఎడబాటుకు గురి కాకుండా మా చెయ్యి పట్టుకొని మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు. మేము గావుకేక పెట్టకుండా మమ్మల్ని రక్షిస్తున్నారు. కనుక తండ్రి, ఇక నుంచి మేము పాపులుగా కాకుండా నువ్వు నేర్పుకున్న మార్గం ద్వారా నడుస్తాం, వాక్యానుసారం జీవిస్తాం తండ్రి. ప్రార్థనలో స్తుతుల్లో మిమ్మల్ని ఆనందింపజేస్తాం. మా చెయ్యి మీరు పట్టుకుని సంతోషపడేలా జీవిస్తాం తండ్రి. దీనికి మా తండ్రి మీరు మాకు తోడుగా ఉన్నారనే ధైర్యంతో మాకు అందించి మమ్మల్ని ఆస్వాదించి ముందుకు నడిపిస్తారని వేడుకుంటూ, ఈ రోజు ఈ గుడ్ ఫ్రైడే రోజు మాకు చర్చి కుటుంబ సభ్యులందరినీ కూడా ఆస్వాదించి దీవిస్తారని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థనను యేసుక్రీస్తు నామముతో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. హల్లెలూయా.